Welcome to Suman T V. నేను తేజ. సహజంగా ప్రకృతిలో పండేటువంటి కాయల్ని కోయాలంటే ఒకప్పుడు మనిషి రావాలి, చెట్టు ఎక్కాలి, గెలను జాగ్రత్తగా దించాలి. అదే తరహాలో ఇప్పుడు ఆ అవసరం లేనే లేదు. ఎందుకంటే చేతికి అందించి ఎంచక్క కూర్చొని కోయగలటువంటి ఎన్నో రకాల చెట్లు ఇప్పుడు అందుబాటులో ఉంటున్నాయి. ఉదాహరణకు మామిడి, యాపిల్, జామ, నారింజ అటువంటి కమలాకాయ వంటి చెట్లు కూడా కూర్చుని ఎంచక్క కోసేటువంటి చెట్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. వీటిని సెమీ డ్వార్ఫ్ ట్రీస్ లేదా బోన్సై చెట్లుగా కూడా పబ్లిక్ పిలుస్తుంటారు. ప్రస్తుతం మనం నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ ఉన్నటువంటి బృందావనం గార్డెన్స్ అండ్ నర్సరీ వద్ద ఉన్నాం. ఇక్కడ మనం విజువల్స్లో చూడవచ్చు. ఇది మనం చూస్తున్న ఈ ట్రీ కూడా నారింజ ట్రీ అనమాట. ఒకటి లేదా రెండు మూడు అడుగుల ఎత్తు మాత్రమే ఉంటుంది. దీనికి కాయలు కూడా చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఇక దీనిపై పూర్తి వివరాలు మనతో మాట్లాడేందుకు నిర్వాహకులు కూడా మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఈ యొక్క గార్డెన్స్ నర్సరీని ఎన్నాళ్ళుగా నిర్వహిస్తున్నారు?
మూడు సంవత్సరాలుగా ఈ నర్సరీ గార్డెన్ నిర్వహిస్తున్నాం. ఈ ప్రదేశంలో అయితే రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము బృందావనం నర్సరీ గార్డెన్ నిర్వహిస్తున్నాం.
మామూలుగా ఇక్కడ అసలు ఎలాంటి మొక్కలు కూడా ప్రకృతి ప్రేమికులకు అందుబాటులో ఉన్నాయంటారు?
ఇక్కడ పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అదేవిధంగా ఇంటిని అలంకరించేటువంటి ఇంటీరియర్ మొక్కలు, ఎక్స్టీరియర్ మొక్కలు, అలాగే విధంగా ఇప్పుడు చెట్ల మీద, పూల మొక్కల మీద, అదేవిధంగా ఇంటీరియర్ మొక్కల మీద ప్రజలకు చాలా మక్కువ అయింది. ప్రతి ఒక్కరు కూడా పూ వీటిని ఎక్కువ లైక్ చేస్తూ వాళ్ళ ఇంట్లో ఆహ్లాదకరంగా ఉంచుకోవడానికి మొక్కల మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి అవకాశంగా మేము ఇక్కడ వివిధ రకాల మొక్కలు తీసుకొస్తూ ఇక్కడ మేము నడుపుతూ ఉన్నాం.
అయితే ఇక్కడికి వచ్చేటువంటి ప్రకృతి ప్రేమికులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా ఈ బౌన్సే చెట్లు అందుబాటులోకి వచ్చాయి.
అవును,
ఏంటి వీటి ప్రత్యేకత ఏంటి, అసలు వీటి వివరాలు ఏంటి? అసలు
ఇది బోన్సాయి ఇంపోర్టెడ్ ఆరెంజ్ అండి. ఇది మేము థైలాండ్ నుంచి ఇది ఇంపోర్టెడ్ చేసుకోవడం జరిగింది. ఇది కేవలం తక్కువ ఎత్తులోనే, అంటే సుమారు దీనికి ఇప్పుడు ఇది చిన్నది, చిన్న మొక్క టూ ఫీట్ త్రీ ఫీట్ లోపల ఉంటుంది. ఇంకా కొంత పెద్దవి ఉన్నాయి, అవి కూడా కేవలం ఒక ఆరు అడుగుల లోపల పెరుగుతాయి. ఆ పెరగడంతో పాటు అవి తక్కువ కాలంలోనే ఎక్కువ కాయలు, అంటే సుమారు ఒక సీజన్లో ఇప్పుడు ఇక్కడి నుంచి సీజన్ ఏంటంటే మన వీటికి వచ్చేసి నవంబర్ నుంచి మన ఏప్రిల్ మే దాకా ఇది సీజన్ ఉంటుంది. ఈ సీజన్లో సుమారు ఒక వంద నుంచి ఆరు వందల కాయలు వీటికి వచ్చే అవకాశం ఉంది.
పబ్లిక్ ఏమంటున్నారు ఈ చెట్లపై, అసలు మీరు ఏ విధంగా పిలుస్తారు వీటిని?
పబ్లిక్ చాలా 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 రెస్పాన్స్ అయ్యి వాళ్ళు ఇంతవరకు కూడా ఇలాంటి మొక్కలు మేము ఎప్పుడు చూడలేదు, ఇలాంటి మొక్కలను చూడడం చాలా ఆనందంగా కూడా ఉందంటున్నారు. ఎందుకంటే ఏదైనా కొత్త రకం మొక్కలు తీసుకొచ్చి మేము ఇలా చూపించాలని చెప్పి ఒక ప్రయత్నంలో భాగంగా వీటిని మేమేమి లాభదాయాని కోసం కూడా కాకుండా కేవలం ఒక మంచి కొత్తవి పరిచయం చేయాలని చెప్పి ఈ మొక్కలు తీసుకురావడం కూడా జరిగింది.
వీటి ధర ఏ విధంగా ఉంటుంది, వీటిని ఇళ్లలో పెంచుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు మీరు పట్టుకున్నటువంటి ఆ ట్రీ ధర వచ్చేసి ఆరెంజ్ కాస్ట్ అది సెవెన్ థౌజండ్ రూపీస్. అదేవిధంగా పెద్దవి అక్కడ ఫోర్ ఫీట్ ఉన్నాయి, అవి కానైతే అది పదహారు వేల రూపాయలకి మేము అమ్మడం జరుగుతుంది.
సో వీటికి జాగ్రత్త ఎలా తీసుకోవాలి, వీటి ఆకులు కానీ తోడడానికి సంబంధించి కూడా పెంచుకునేటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి చెప్తారు?
మనకు ఖచ్చితంగా కూడా ఇది ఆరు బయటే పెంచాల్సినటువంటి మొక్క. బోన్సాయి అయినా కూడా ఇంటీరియర్లో పెంచేది కాదు, బయట పక్కే. వీటికి ఎప్పటికప్పుడు ఎరువు కొంత కంపోస్టర్తో కలిపి ఈ మొక్కను పెంచుతూ ఎప్పటికప్పుడు వాటిని అప్పుడప్పుడు కూడా క్రిమిలు సంహారం ఎటువంటి లేకుండా రసాయనాలతో తయారు చేసినటువంటి కాకుండా సహజ సిద్ధంగా ఉన్నటువంటి కెమికల్స్తో వాటిని ఎప్పటికప్పుడు మనం వాటి మీద చల్లుకుంటూ వాటిని రక్షించుకోవచ్చు. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇవి తెప్పించడం జరిగింది. వాళ్ళందరూ సక్సెస్ అయ్యాయి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్పి మా మమ్మల్ని అడిగారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి కొంతమంది తీసుకుని వెళ్తున్నారు. కొంతమంది అసలు ఈ చెట్లు నిజమేనా కాదు, ఏదన్నా ప్లాస్టిక్ అని చెప్పి అనుమానం కూడా సందేహంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాంటివి కూడా వచ్చి చూసి వాటిని తాకి అందరూ ఇది ఒరిజినల్ అని చెప్పి తెలుసుకొని ఆశ్చర్యం కూడా గురవుతున్నారు. వీటిని చూడండి, ఒకసారి ఈ పండును మనం చూడడం జరుగుతుంది. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. ఇంత ఇవి కాయ కూడా ఇంకొద్దిగా ఈ పెద్ద చెట్లకి ఇంకొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. చాలా స్వీట్గా చాలా బాగుంటాయి అవి.
పిల్లల్లో ఏ ఏ సీజన్లో సంబంధించి కూడా వీటికి వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవచ్చు అంటారు? ఇంకా మెయిన్గా
మెయిన్గా ఏంటంటే వింటర్ సీజన్లోనే ఇవి ఎక్కువగా కాయలు వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకే ఏంటంటే సమ్మర్కి ముందే, అంటే దాదాపు అక్టోబర్ నుంచి సుమారు ఏప్రిల్ లోపల ఈ ఈ కాయలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ లోపలే దాదాపు ఒక వంద నుంచి ఐదు వందల కాయలు దీనికి వచ్చే అవకాశం ఉంది. థైలాండ్ నుంచి మేము ఎగుమతి చేసుకున్నాం. అంటే ఇవి పూణేకి ఎక్స్పోర్ట్ ద్వారా వస్తాయి. అక్కడి నుంచి మేము మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసుకొని మేము ఇక్కడ తీసుకొచ్చుకుంటున్నాం.
గతంలో ఇలాంటి ఫ్రూట్స్ సంబంధించి ఏమైనా తీసుకొచ్చినారు గతంలో? ఇలా
గతంలో కూడా బోన్సాయి మొక్కలు మేము చాలా తీసుకొచ్చాము. ఎక్కువ పళ్ళ మొక్కల కన్నా కూడా ఏంటంటే బోన్సాయి, పూల మొక్కలు, వివిధ రకాల రోజాలు కూడా తీసుకొచ్చాం. అదేవిధంగా మామిడి కూడా మా దగ్గర అతి తక్కువ ఎత్తులో వచ్చే మామిడి, ఈ మధ్య పనస కూడా చాలా మంచి తక్కువ అతి తక్కువ ఎత్తులో కేవలం ఏడు అడుగుల్లోనే పనసకాయలు బాగా పెద్దవిగా వచ్చే చెట్లు ఇప్పుడు ఈ మధ్య దాకా ఉన్నాయి. ఈ మధ్య అవి కూడా అయిపోయాయి. ఈ విధంగా ఏదైనా ప్రత్యేకతమైనటువంటి పళ్ళ మొక్కలు కానివ్వండి, పూల మొక్కలు కానివ్వండి, అదే ఇంటిని అందంగా అలంకరించే మొక్కలు కూడా మేము తీసుకొచ్చేదానికి పూర్తి స్థాయిగా ప్రయత్నిస్తూ వాటిని మెయిన్గా ఏంటంటే లాభదాయకంతో పాటు మంచి చెట్లు ఇవ్వడం ద్వారా ఈ యొక్క నెల్లూరులో ఉండేటువంటి మా యొక్క కస్టమర్లందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి ఇవ్వాలని మేము ప్రతి ఒక్కటి కూడా ప్రయత్నిస్తూ ఉంటాం.
ఇప్పుడు అంటే ఒకటి రెండు అడుగులు అయితే మన సుమారు కనిపిస్తుంది. ఇంకా ఓవరాల్గా పెరిగితే ఇంకా ఎన్ని అడుగులు పెరగచ్చు అంటారు మొక్క?
ఇది సుమారు ఒక ఆరు నుంచి ఏడు అడుగులు మాత్రమే పెరుగుతుంది, అంతకు మించి అయితే పెరుగుదు. ఇది కూడా మనం అవకాశం అక్కడ నేలలో అయినా పాతుకోవచ్చు, మట్టి ఉన్న దగ్గర, లేకపోతే ఎక్కడన్నా పెద్ద పాట్లో పెద్ద ఈ యొక్క తొట్టిల్లో కూడా వేసుకొని వీటిని మనం పాటుకోవచ్చు.
సో ఇది నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ ఉన్నటువంటి బృందావన్ గార్డెన్స్లో ఇంపోర్టెంట్ ఆరెంజ్ బోన్సాయి చెట్టు అందుబాటులో ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రకృతి ప్రేమికులు కూడా ఈ చెట్టు ఆకర్షిస్తుందని చెప్పుకోవచ్చు. అందుబాటు ధరలో కూడా ఇటువంటి నెల్లూరు నగరవాసులకి ఈ చెట్టుని అందుబాటులో తీసుకొచ్చారు ఇక్కడ నిర్వాహకులు. కెమెరా పర్సన్ సునీల్తో తేజ, Suman TV, నెల్లూరు నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.